Akashvani ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు.
భారతీయ సంస్కృతి వైభవాన్ని, వారసత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జనవరి 13 పుష్య పౌర్ణమి రోజున ప్రారంభమైంది. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పర్వదినం వరకు ఈ మహాకుంభమేళా జరుగుతుంది. 45 రోజుల పాటు కొనసాగే మహాకుంభమేళాలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుండే కాక ప్రపంచ నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. మహాకుంభ సమయంలో ఆచరించే పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కుంభమేళా సమయంలో త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని, పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. త్రివేణి సంగమం అంటే మూడు నదుల సంగమం అని అర్థం. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సంగమం వద్ద గంగా, యమున ప్రవాహాలను స్పష్టంగా చూడవచ్చు. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహించడం వల్ల మనకు కనిపించదు. ప్రతి 12 ఏళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళాగా చెబుతారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను 6 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లో జరుపుతారు. మాఘమేళాను ప్రతి ఏటా నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా దీనిని అభివర్ణిస్తారు. మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో దీనిని నిర్వహించడం ఆనవాయితీ. అయితే ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాను 144 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది 12 పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడం ఆనవాయితీ. మహాకుంభ సమయంలో శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రయాగ్రాజ్ను పేర్కొంటారు. మహాకుంభులో పుణ్యస్నానాలు ఆచరించేందుకు ప్రపంచ నలుమూలల నుంచి తరలివస్తున్న యాత్రికుల సౌకర్యార్థం భారత ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఏర్పాట్లు చేశాయి. మహాకుంభమేళాను ఐక్యతా మహాకుంభగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివర్ణించారు. విభిన్న ప్రాంతాలకు చెందిన ప్రజలు హాజరయ్యే ఈ కార్యక్రమం భిన్నత్వంలో ఏకత్వానికి చక్కటి నిదర్శనమని ప్రధాని పేర్కొన్నారు. నిరంతర గంగా ప్రవాహంలా సమాజమంతా ఒక్కటిగా ఉండాలని నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ప్రపంచ నలుమూలల నుంచి తరలివస్తున్న యాత్రికులకు ఏఐ జనరేటివ్ చాట్బాట్ మార్గనిర్దేశం చేస్తుంది. ఆహారం, లాకర్ సదుపాయాలు, శౌచాలయాలు, దుస్తులు మార్చుకునే గదులకు సంబంధించిన సమాచారాన్ని అందిస్తుంది. AI chatbot Hindi, English, Tamil, Telugu, Kannada, Malayalam, Gujarati, Marathi, Punjabi, Bengali, ఉర్దూతో సహా మొత్తం 11 భాషల్లో యాత్రికులకు సహాయం చేయడానికి రూపొందించారు.
డిజిటల్ కుంభ్ భద్రతా ఏర్పాట్లలో భాగంగా 2700 సెక్యూరిటీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వీటి ద్వారా 24 గంటలు పర్యవేక్షిస్తూ రద్దీని నియంత్రించేందుకు చర్యలు ఉంచారు. యాత్రికుల భద్రత కోసం 24 గంటలు పనిచేసే 3 జన పోలీసు స్టేషన్లను ఏర్పాటు చేశారు. 2 ఫ్లోటింగ్ రిసోర్స్ స్టేషన్లను ఏర్పాటు చేసి సిబ్బందిని మోహరించారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు వీలుగా 4 వాటర్ అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. మహాకుంభమేళాకు హాజరయ్యే భక్తుల సౌకర్యార్థం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి రైల్వే శాఖ 13,000 రైళ్లను నడుపుతుంది. వీటిలో 10,000 రెగ్యులర్ రైళ్లు కాగా 3,000 ప్రత్యేక రైళ్లు ఉన్నాయి. మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. తొలి రోజు సోమవారం 1.5 కోట్ల మంది భక్తులు రాగా, రెండో రోజు ఏకంగా 3.5 కోట్ల మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. మహాకుంభమేళాను అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేర్కొనవచ్చు. ఇది అత్యద్భుతంగా, అత్యాధునికంగా జరుగుతున్న ఆధ్యాత్మిక సంబరం. ఇది డిజిటల్ కుంభమేళా, డివైన్ కుంభమేళా, అనేక అద్భుతాల సమాహారంగా, అనేక విశేషాల కూర్పుగా మహాకుంభ వేడుక జరుగుతోంది. ఈ మహాకుంభ్ శుభ సమయంలో యావత్ భారతావని ఐక్యతా రాగాన్ని మధురంగా గానం చేస్తోంది. ఈ ఆధ్యాత్మిక వైభవంలో అందరం పాలు పంచుకుందాం.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాపై Akashvani అందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన జి అరుణ, వ్యాఖ్యానం మదిర కల్పన, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.